హాయ్ అండి. మీలో కొంతమందికే తెలుసు నేను ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా రీల్స్ పోస్ట్ చేస్తూ ఉంటాననేసి. యూట్యూబ్‌లో ఏ వీడియోస్ ఉన్నాయో అవి ఇన్‌స్టాలో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇన్ కేస్ మీరు ఎవరైనా కానీ ఇన్‌స్టాలో ఫాలో కాకుంటే మన ఛానల్ నేమే ఉంటుందన్నమాట. అక్కడ కూడా నన్ను ఫాలో అవ్వచ్చు. సో నేను ఈ మధ్యకాలంలో మా ఫ్రెండ్ వాళ్ళు పోస్టింగ్ వెళ్తున్నారనేసి, మా రాజస్థాన్ ఫ్రెండ్ అలాగే యూపీ వాళ్ళు వెళ్తున్నారనేసి వాళ్ళకి జర్నీ కోసం ఫుడ్ ఇవ్వడము, ఇంటికి పిలిచి వాళ్ళని లంచ్లో పిలవడము, అలాగే వీడియోస్ అయితే పోస్ట్ చేశాను కదా. ఆ వీడియోస్కి ఇన్స్టాగ్రామ్లో ఒకతను కామెంట్ చేశాడనమాట. బాగానే ఊడిగం చేస్తున్నావు కదా ఆ హిందీ వాళ్ళకి అనేసి అన్నాడు. నేను రెగ్యులర్గా పెడితే తప్పు, కానీ ఎప్పుడో అంటే వాళ్ళు ఇంకా పోస్టింగే వెళ్ళిపోతున్నారు. ఇంట్లో సామాన్లు లేనప్పుడు అలాగే జర్నీలో ఫుడ్ ఎంత ఇబ్బందిగా ఉంటుందో అది మాకు మాత్రమే తెలుసు. సో ఒక మానవత్వంతో మేము హెల్ప్ చేసామన్నమాట. దానికి కూడా ఇలాగా పెడుతూ ఉన్నారు. అదేటో నువ్వు ఇరుగు పొరుగు వాళ్ళకి పెట్టేదానికన్నా పేదవాళ్ళకి పెట్టచ్చు కదా అన్నారు. వాళ్ళకు కూడా మేము హెల్ప్ చేస్తాం.